పులివెందుల నాయకులు ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. పులివెందుల మెడికల్ కాలేజ్ బ్రహ్మాండం అద్భుతంగా కట్టి సెంట్రల్ పర్మిషన్ ఇచ్చి కాలేజీ సమ అకాడమిక్ నుంచి తెరుచుకోండి అని అంటే దాన్ని వద్దు అని రాసిన వ్యక్తిని విమర్శించకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ ఇష్టానుసారం మీరు మైకుల్లో మాట్లాడారే, ఒక్కసారి మీ యొక్క ఇది ఆలోచన చేసుకోండి. పులివెందుల గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసినట్టు పది సంవత్సరాల సమయంలో ఎలా ఉండింది, రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి హయాంలో పులివెందులకు ఏం జరిగిందని ఒక్కసారి రివ్యూ చేసుకోండి. కడప జిల్లాకు కానీ రాయలసీమకు కానీ మొత్తం రాష్ట్రానికి కానీ ఎవరేం చేశారో ఆలోచన చేసుకోండి. నీ సొంత పుస్తకంలో రాసుకున్నావు ఇరిగేషన్ దండగా అని చెప్పి, నీ యొక్క సొంత పుస్తకంలో రాసావు ప్రాజెక్టులు కట్టడం వేస్ట్ అని. ఓమా మీరు మాట్లాడితే ఎలాగండి? పోలవరం ఈయనే చేసేస్తాడంట. ఎవరు నీ హాయంలో పది సంవత్సరాల పోలవరం గురించి ఆలోచన చేసావా? ఈరోజు ఏం మాట్లాడుతున్నారు మీరు? పోలవరంలో డయాఫ్రమ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి డయాఫ్రమ్ వాళ్ళు కట్టింది మీ హాయం, నువ్వు హాయంలోయా? ఆ సమయంలో కట్టకూడదు, ప్రాజెక్ట్ డిజైన్ ప్రకారం చేద్దాము, కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు అని అంటే కమిషన్ల కోసం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రాజెక్ట్ ని లేదు అని ఈయన బలవంతంగా ఆ రోజు అలయన్స్ లో ఉన్నాడు కాబట్టి దాన్ని లాక్కొని సర్వనాశనం చేసి ఈ రోజు ఆలస్యానికి కారకులైనారు మీరు. ఎవరు దాన్ని పునాదేసింది, ఎవరు దాన్ని ఇనిషియేట్ చేసింది, ఎవరు దాన్ని పర్మిషన్స్ తెచ్చింది, ఎవరు దాని గురించి ఆలోచన చేసింది ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా. ఒక పోలవరమే కాదబ్బా, తెలుగు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్స్ జలయజ్ఞం పేరుతో ఎన్ని ప్రాజెక్ట్. ఈరోజు పోతిరెడ్డిపాడు లేకపోతే మాకే భయాందోళన అనిపిస్తుంది, ఎలా రాయలసీమ ప్రజలు అనేది. అంత గొప్ప ఆలోచనతో ఆయన చేసి దానికి పర్యావసంగా కింద నుంచి శ్రీశైలం వాటర్ అంతా కూడా ఖాళీ చేసేస్తున్నారు. తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది నెలలు సంవత్సరంలో తొమ్మిది నెలలు ఇన్ఫ్లో ఉన్నింది. ఈసారి ఇన్ఫ్లో వచ్చింది, దాన్ని అవుట్ఫ్లో కూడా పంపించారు. అటువంటి ప్రాజెక్ట్ తొమ్మిది నెలలు వచ్చినా కూడా నింపుకునే సామర్థ్యం రాయలసీమలో లేదు. దానిపైన దృష్టి పెడదామంటే లేదట. పోలవరం నుంచి తెచ్చేస్తారు బనకచర్లకు అంటాడు. ఎప్పటికి చేస్తారు? దానివల్ల ఇప్పుడు ఏ రకంగా బెనిఫిట్ బనకచర్లకు పడతానే ఏ విధంగా బెనిఫిట్ అవుతుంది? తొమ్మిది నెలలు బనకచర్లకు నీళ్ళు వచ్చినాయి, కానీ మా స్టోరేజ్ లేదు అక్కడ. స్టోరేజ్ పైన దృష్టి పెట్టాలి. గండికోట నిహాయంలో పదమూడు టీఎంసీ నిలపలేకపోయినా రాజశేఖర గారు కంప్లీట్ చేశారు, మనం నిర్వీర్యం చేశారు మీరు. జగన్మోహన్ గారు ఇరవై ఏడు టీఎంసీ దాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసి నిలబెట్టారు. అన్ని ప్రాజెక్టులు కూడా పైడిపాలెం అయితేనేమి, ఈ పక్క అనేక సర్వరాయ సాగర్, వామికొండ, ఈ ప్రాజెక్టులో నీళ్లు నిల్వ చేయడానికి ఎంత ప్రయత్నం చేశారు. వీటి గురించి ఆలోచన చేయకుండా కేవలం మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం. అన్ని వ్యవస్థలను కుప్పగూల్చింది మీరు. రాజకీయ కక్షల జోలికి పోవటం, ఈ సంవత్సర పాలనలో మీరు చేసినటువంటి హత్యలు ఎంత ఘోరంగా ఉన్నాయి. వినుకొండలో ఒక మైనార్టీ వ్యక్తిని చంపినటువంటి విధానం, దళితులు మైనార్టీల పైన పోలీసులు వ్యవహరించినటువంటి తీరు తెనాలిలో చూస్తే బాధాకరం.
ఏంటి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ప్రజాస్వామ్య దేశం అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? మీ ఆలోచన విధానాలు ఏంటి? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజు నువ్వు ప్రజలకు అందరికీ కూడా మేలు చేస్తానటువంటి మాట అనకుండా ఓన్లీ వైసీపీ వైసీపీలో ఎవరు రానిగాకండి, ఓన్లీ తెలుగుదేశం వాళ్ళకు మాత్రమే చేయండి, తెలుగుదేశం వాళ్ళకే అన్ని పనులు జరిగేటట్టు చూడండి, వైసీపీలో రానియద్దండి అనేటువంటి పిలుపుని ఇచ్చావు అని అంటే ఎంత దుర్మార్గం అండి. ఇదే ప్రజాస్వామ్యంలో ఒక నాయకులు చేయాల్సినటువంటి పనులు? ఈ రకంగానా చేయాల్సినటువంటి పద్ధతులు? ఇదే పరిపాలన అంటారా? అంటే గతంలో ఒక నియోజకవర్గానికి రెండు వేల కోట్ల పైగా సంక్షేమం అందించాడు. ఒక్కొక్క నియోజకవర్గానికి రాష్ట్రానికి మూడున్నర లక్షల కోట్ల పైగా డైరెక్ట్ గా డీబీటీ ద్వారా ప్రజలకు చేర్పించాడు. అందులో మీరు యాభై ఏడు శాతం ఓట్ బ్యాంక్ అంటున్నారే, మరి దాంట్లో దాదాపుగా రెండు లక్షల కోట్ల పైగా తెలుగుదేశం వాళ్ళు కూడా వచ్చినాయి కదా పథకాలు. ఈ రోజు నువ్వు వైసీపీ వాళ్ళకి ఇవ్వద్దంటావా? వైసీపీ వాళ్ళ ఆఫీసులకు రావద్దంటారా? అయ్యా అతను దొంగతనం చేస్తున్నాడు, దొంగ అని పోలీస్ అధికారికి చూపిస్తే ఆయన పలకడు. అయ్యా నువ్వు వైసీపీ ఆయన అంటే పట్టుకోండి అంటాడు. ఎంత దిగజారుస్తున్నారా వ్యవస్థల్ని? అంటే వైసీపీ వాళ్ళు అంటే మీ ఉద్దేశంలో ఏమనుకుంటున్నారు మీరు? నీ యొక్క ఆలోచన విధానం ఏంటి? ఈరోజు Modi is the tallest leader, Modi is the world class leader అని మాట్లాడుతున్నావే ప్రతిరోజు. ఒక్కసారి రివ్యూ చేసుకో, గత ఐదు సంవత్సరాల కింద ఏం మాట్లాడావు? మోడీ నీ పెళ్ళాం వదిలేసిందని చెప్పి మోడీని భయంకరమైనటువంటి మాటలన్నీ మాట్లాడేవే, ఎంత డబుల్ స్టాండర్డ్స్ ఉంటాయి నీకు? ఇన్ని మాటలు చెప్పావే, అంత ఎత్తు తెలుగుదేశం పార్టీ ఇంత పెద్దది, మాకు యాభై ఏడు శాతం అని, మరి ఎందుకు ఒంటరిగా పోటీ చేయలేకుండా పోయావు నువ్వు? ఎందుకు ఆ ధైర్యం సరిపోలేదు నీకు? అడుగుతున్నా మిమ్మల్ని, ఎందుకు పోటీ చేయలేకపోయావు ఒంటరిగా? అంత టాలెస్ట్ నువ్వైతే, అంత పెద్ద పార్టీ నీ వ్యవస్థ అయితే ఎందుకు భయపడ్డావు ఒంటరిగా పోటీ చేయడానికి? కూటమి ఏర్పడినంత వరకు ఎంత ఇది చేసుకున్నావు? నిజా నువ్వు ఆదర్శవంత నాయకుడు, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు మీరు ఎన్టీ రామారావు గురించి, ఈరోజు ఆయన బర్త్డే మహానాడు జరుపుకుంటున్నారు, ఏఐ పెట్టారు, పెట్టి ఆయనతో ఆయన స్పీచ్ ఇచ్చినట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో చంద్రబాబును పొగిడినట్టుగా చేస్తున్నారు. మరి ఎన్టీ రామారావు గారు చనిపోయే ముందు ఏం మాట్లాడాడు? అబ్బా, వీడియో కూడా ప్లే చేయాల్సిందే. దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు, నా ఆరోగ్యం క్షీణించడానికి కారకుడు చంద్రబాబు నాయుడు. పాపం పెద్ద ఆయన ఆఖరి నిమిషాలలో ఎంత మదనపడ్డాడో, ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడ్డాడో మరి అవి కూడా స్మరించుకొని ఉంటే బాగుండేది. లిటరల్ గా ఆయన చంపారు మీరు.
ప్రజాస్వామ్యంలో పద్ధతులు ఉండాలి. రాజకీయ కక్ష ఎంతసేపు ఇదే? నువ్వు మంచి చేసినంటే నేను ఇది చెప్పాను ప్రజలకు, ఈ మేలు చేశాను, ఇవి చేయబోతాను అన్నటువంటిది లేకుండా శుద్ధ అబద్ధాల మాటలన్నీ మాట్లాడుతూ ఏది చేయకపోగా మభ్యపెట్టేటువంటి మాటలు. బ్రాహ్మణిస్టుల గురించి మాట్లాడాడు అబ్బాయి ఈరోజు చూశాను నేను ఇంతకుముందే. ఆ రోజున రెండు వేల ఆరులోనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేయాలని చిత్తశుద్ధితో రాజశేఖర రెడ్డి గారు ఉంటే, ఆ రోజు ఆ ప్రాజెక్ట్ కడితే ఎక్కడ కడప జిల్లాకు పేరు వస్తుందో అని చెప్పి అక్కడ ఒక గవర్నమెంట్ భూములైనా కూడా అటవీ ప్రాంతాన్ని తీసుకున్నాడు. అక్కడ నెమ్మలు నాట్యం ఆడుతున్నాయి, సెలయేర్లు ఉన్నాయి, జింకలు నాట్య జింకలు పరిగెడుతున్నాయి అని చెప్పి పేపర్లలో రాయించి అటవీ ప్రాంతం అట్లాంటి పచ్చని నేలను తీసుకుంటున్నాడు అని చెప్పి ఆ సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడి ఆ ప్రాజెక్టు రాకుండా అన్ని అనేక రకాలుగా దాన్ని తరిమేశారు. అది పోయేంత వరకు నిద్రపోలే మీరు. అటువంటి మీరు ఈ రోజు కడప జిల్లా రాయలసీమ గురించి మాట్లాడతారా? మీరు చేసినట్టు ఏం చేశారు మీరు? ప్రజలకు మేలు చేశారా? ప్రాంతాలకు మేలు చేశారా? రాయలసీమకు చేయలేదు, ఉత్తరాంధ్రకు చేయలేదు, ఏ పల్నాడుకు చేయలేదు, గుంటూరు కృష్ణ ఏ ప్రాంతానికి చేయలేదు.